జై గణేశ, జై బోల గణేశ, జై గణేశ, జై బోల గణేశ, జై గణేశ, జై బోల గణేశ. గౌలిగూడ సెంటర్లో జై గణేశ, జై బోల గణేశ. గౌలిగూడ సెంటర్లో జై గణేశ, జై గణేశ, జై బోల గణేశ. హై జై గణేశ, జై బోల గణేశ, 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 జై గణేశ. ఏయ్, వెంకటి ఉందా? అది ఉండని, దాంతోనే లడ్డు వేలం. ఇది తీసి చాలు.
భజన మహారాజుకి
జై.
ఈరోజు మన గౌలిగూడ రామ మందిర్ సెంటర్లో మన బచ్చాకాడు వద్ద ఉన్న మహామహా గణేశునికి మహాపూజలు ఎన్నో జరుపుకున్న ఈ మహాలడ్డు వేలంపాట మరి కాసేపట్లో మనము పాట మొదలవుతుంది. గణేశుని పాట 116 రూపాయలు. గణేశుని పాట 116 రూపాయలు. వేలం పాట పాడేవారు దాచేపల్లి దేవేందర్ గుప్తా, 116 రూపాయలు. దాచేపల్లి దేవేందర్ గుప్తా ఒకటోసారి, రెండోసారి, వందల మీద ఒకటోసారి.
151. 251.
251 శ్రీ బచ్చా కార్డ్స్, శ్రీ బచ్చా కార్డ్స్.
351.
వినోద్ శ్రీ బచ్చాను.
శ్రీ బచ్చా వినోద్ కార్డ్. 100 100 పెంచాలి, 100 పెంచాలంటే.
అరే
జై బోలో గణేష్ మహారాజ్కి.
350 అన్నావు కదా.
351 అను.
351.
351 వనం వెంకట్. జై బోలో గణేష్ మహారాజ్కి.
ఏ
జై.
ఒకటోసారి.
రాసుకుంటున్నావా?
451.
పడకరా.
451.
500, 651.
ఏ ఒక్కొక్క వంద పెంచా.
651. ఆగో,
అరే వందనే కదా.
500.
టైం లేదు.
అరే నువ్వు 500 అన్నావు కదా.
651.
451.
ఆగవాయి దొర.
550.
701 రూపాయి దాచిపల్లి దేవేందర్. ఇప్పుడు చక్కగా 701 రూపాయి దాచిపల్లి దేవేందర్ గుప్తా.
801.
801 విజయ్.
అదొకటి విజయ్.
801.
901.
1116 దాచిపల్లి దేవేందర్ గుప్తా.
ఇంకా 100 అలా.
1116.
ఇంకా 100.
ఇంకా 100. 1201 రూపాయి కిషన్ ప్రెస్,
కిషన్ గారి పాట
అదే
1116.
కిషన్ ప్రెస్.
1116.
ఇంకా ఒకటేసారి
1116.
1116. గడపడ
1116 కిషన్.
మెల్లగానే నీ అమ్మ ఒకటేసారి ఎట్లా పెంచకు.
దిమాగ్ లేట్ లేదు. కిషన్ ప్రెస్ 1116.
కిషన్ గారి పాట 1116. కిషన్ గారి పాట 1116.
1200 116.
1201 రూపాయి.
15 116.
1200 116 రూపాయలు.
116, 116.
1216 రూపాయలు శ్రీ బచ్చా కార్డ్ వినయ్.
అంటే ఇప్పుడు నెక్స్ట్ 13 వాడాలా?
1300.
1300 రూపాయలు అజయ్ ప్రెస్, అజయ్ ప్రెస్.
అజయ్ గారి పాట 1400.
1400 వనం వారి పాట 1500 రూపాయలు దాచేపల్లి పాట.
1601.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే.
జై.
అరే అయిపోయిందంటారు
డెంకడక డెంకడక. ఒకటోసారి,
రెండోసారి.
రెండోసారి, మూడోసారి. ఇంకోరైనా పాట పాడేవాళ్ళు రాలే.
ఇంకో పాట పాడేటోళ్ళు ఉన్నారా?
అరే లేట్ అవుతుంది మీకు. జై బోలో గణేష్ మహారాజ్ కే.
1600. 1600.
ఒకటోసారి, రెండోసారి.
1600.
అందరిది అయిపోయింది. ఆ దేవుడే చూసుకుంటాడు. ఎంత వస్తా అంటే పాడాలి. రైట్, ఇక పాడండి.
ఇదేంటి ఏం చిట్టి?
ఇదేంది ఇంకా?
ఏంది నాకు అర్థమైతలేదు.
అరే ఆగవై, ఓవన్కి వస్తావు
అది కాదన్న, ఒక్కటి చెప్పు, నాకు అర్థం కాదు.
అరే అది అట్లుండదు, అది అయిపోయింది ఇక, అది వేలం పాట.
అరే ఉండనీరా, నీకు అర్థం కాదు.
ఇదేమి ఇంకా అయిపోయింది, ఇది అయిపోయింది ఇంకా.
అరే ఉండనీరా,
మళ్ళీ ఫస్ట్ ఇదే తీయనుండి, మళ్ళీ ఇదంతా పాడుడేంది
ఫస్ట్ తీసేది కాదు, లిమిటెడ్ ఉంటుంది, పాడమని ఉప్పే పాడు. అరే నీకు అర్థం కాదా?
అయిపోయింది ఇక, అంతే ఇక. అరే అది తీసాడు ఏమి ఉండదు ఇక.
ఏంది
ఇక వేలం పాట వేసిన
చిన్న అటుపో అటుపో.
ఇక మధ్యలో రా, మధ్యలో.
శ్రీ బచ్చా వెడ్డింగ్ కార్డ్స్ ఒకటోసారి, రెండోసారి
ఒకటోసారి
ఇంకో 100, ఇంకో 100.
1716 రూపాయలు.
కిషన్ గారి పాట, కిషన్ ప్రెస్ 1750 రూపాయలు.
కిషన్ ప్రెస్, కిషన్ ప్రెస్ 100 పెంచా.
అందరినీ కలిసి మళ్ళా
1816 రూపాయలు. వనం వెంకట్
1850 రూపాయలు.
1900.
1901 విజయ్ వారి పాట
విజయ్ గారి పాట
2001.
2001. ఎవరైనా 2000 రూపాయలు అన్న వాళ్ళు ఆగో. ఒకటోసారి 2000 ఎవరైనా పాడే వాళ్ళు ఉంటే పాడండి, అది లాటరీ సిస్టంలో వస్తుంది. నేను 2000 రూపాయలు, నీదేవా? నీది కూడా 2000 రూపాయలు.
2000.
అందరు 2000 ఇక లాటరీ అన్నావు చెప్పిగా.
అరే
మళ్ళీ నువ్వు అంటున్నావు కదా ఇంకేంది?
ఆగవా, ఇది ఓనికి ఇష్టం మీద పాడు పాడతారు.
గడబడి చేస్తున్నావు, నాకు అర్థం కాదు.
అరే లక్కీ రా, నీకు అర్థం కాదు.
అరే లక్కీ,
ఆయన కానీ
ఆగు,
ఈ వేలం పాట మళ్ళీ లక్కీ చిట్టి తీస్తావా?
కానీ ఆయన కానీ ఆయన కానీ చెప్పాను నువ్వు 2000 అని.
లక్కీనే ఉంటుంది. ఆగు. 2000 ఎవరైనా పాడవచ్చు, 2001 రూపాయలు ఎవరైనా పాడవచ్చు.
2000.
నువ్వు ఇంకా ఎవరైనా 2000 పాట ఎవరైనా ఉంటే చెప్పండి.
ఎవరు పార్టిసిపేట్ చేస్తే వాళ్ళే తీసుకుంటారు. ఇప్పుడు 2001 నువ్వు గిట్ట ఉన్నావా?
లేను లేను.
రైట్. నువ్వు 2001 1 2 3 4.
2001 నలుగురు, ఇంకెవరైనా ఉంటే రావాలి.
నువ్వు ఉన్నావా 2001 లేవా?
2001 ఏ రావే, 100కు వచ్చింది 2001.
రైట్.
మరి మనం అన్నం ఉన్నాం కదా, ఇంకేంది?
అది ఎవరికనేది అదృష్టం అంతే.
పాట పాడింది ఎందుకు మళ్ళీ?
లక్కీ ఆగరా, అర్థం కాదు.
ఈయన అది ఉంటుంది, ఇది ఉంటుంది, రెండు ఉంటాయి.
అది ఆగు, ఏ కానీ
రెండు పెడుతున్నా, ఒకటేమో నీ అదృష్టము, ఒకటి అది.
అంతే.
రైట్.
ఒకటి లేదు, ఒకటే ఒకటే.
ఒకటే.
ఎవరనే 2001,
ఉన్నావు కదా నువ్వు కూడా.
2000 రైట్, 2000
రైట్.
2001 నీది,
అందరు 2000
3 3 6 తీసేసి
2001 నీది, 2001 రూపాయలు నీది, 3001. ఇప్పుడు ఇది ఆ బాబుకైనా తీపి ఏం లేదు, తీసేది ఎవరు
చిన్నోడు
అన్ని పేర్లు ఉన్నాయి కదా కరెక్ట్, అన్ని పేర్లు వేసినావు
తీసినా ఏం లేదు,
పేర్లు
కదా.
పేర్లు ఉండదు.
లేదబ్బా, ఏం రాసినా అది కూడా చెప్పు.
ఏం చెప్పు మళ్ళీ? అదే
2000 రూపాయలు ఎవరికి పేరు వస్తే అది ఒకటే ఉంటుంది,
మిగతా ఏం రాసినావు? సున్నానా? ఏం
ఏ సున్నా ఏం రాయలే, ప్లేన్ చిట్టీలు
ఎవ్వరికి రాయరు. అది ఒక్కరికి ఎవరిని
గదే అంటున్నా మళ్ళీ,
పెట్టిన.
అదృష్టమో ఆయనకే.
గదే మొత్తం చెప్పాలి కదా.
తీ బాబు
ఇక్కడ కింద వేసి కలిపిట్లా
కలిపిరు బాయ్, అన్ని కలిపిరు. మీ వంతోనే తీపి, ఏ మీ వంతోనే తీపి
అరే ఆడ కింద వెయ్యి.
ఫ్యాన్ బంద్
ఏ ఆడ డొల్లిచ్చే.
తీ
చేయమ్మా, ఫ్యాన్ బంద్ చేయి.
అదేమో కొంచెం ఆగరా చిన్న తీయ.
ఆగవా జరా తీ.
ఆగే, నువ్వు ఫ్యాన్ బంద్ చేయి. ఆగు ఆగు అన్న, ఆగు ఒక్క నిమిషము.
అరే ఏమైంది వాయితో తీపిస్తే నీదేమైంది?
గడబడి చేయకు.
ఆయనతోనే తీపి అన్న, ఆయనతోనే తీపి.
అరే కౌంటర్ మీద వెయ్యి.
నువ్వు తీ బుకే తీ.
ఇదో ఫోన్ పట్టుకో.
అరే ఈడ వెయ్యనా ఇట్లా నువ్వు ఈడ వెయ్యి.
అరే అట్లా వద్దు బాగుండదు తీ.
అరే
అందరికీ ఇవ్వాలి, తల ఒకటి.
దీంట్లో ఒక్క నిమిషం ఆగే అన్న.
అయ్యా ఆగు ఇచ్చేయి, ఆగు ఇచ్చేయి, ఎవరికైనా ఇచ్చేసి తీసుకో,
ఒక నిమిషం ఆగింది అల్లే. నీకు నచ్చిన వాళ్ళకి ఇచ్చేసి
రైట్.
ఎవరికైనా ఇచ్చేసేయి, ఎవరికైనా తీ.
ప్రశాంతే. నీ చేతులతో వాళ్ళకు నెక్స్ట్ ఇయర్ అదృష్టం తగులుతుంది.
అరే ఎవరికి వచ్చేది అదృష్టం, వానికి నీదేం పోతుంది?
జై బోలో గణేష్
ఆయన ఆయన
అరే లాస్ట్కి నాకు ఆగు
మహారాజ్
కాన్సెప్ట్ చెప్పలేదు కదా మనకి.
తీ.
అంత అదృష్టం.
అంతే అంతే.
అంతే అదృష్టం.
ఆయన కాన్సెప్ట్ మనకు చెప్తలేడు.
రైట్ రైట్ తీయాలి.
అన్ని అందరికి వచ్చేసినాయి కదా. రైట్. ఇక ఇది అక్కడ పెట్టేసి, ఇది అక్కడ
ఫస్ట్ ఓపెన్ చేయి నాయన.
ఏ ఆగు, అన్నీ పెడతా తీ,
పెట్టాను అది. రైట్.
అలా అన్నిగానే పేర్లు
తీవే
జై బోలో గణేష్ మహారాజ్.
ఎవరు అలా?
ఫస్ట్ చూపెట్టే ఒకటొకటి కానీ, అరే ఒకటొకటి కానీ.
తీయే, ఎవరికి వస్తా తీ తీ.
జై బోలో గణేష్ మహారాజ్కి.
ఏం లేదు.
ఏం లేదు నీకు,
జై జై బోలో గణేష్ మహారాజ్ తూ తుంబాల్.
ఏం లేదు.
నీది కూడా ఏం లేదు,
జై జై బోలో గణేష్ మహారాజ్ కే
నీది నీది
ఏం లేదు,
తూ తుంబాల్. జై బోలో గణేష్ మహారాజ్ కే
ఏం లేదు. నీది నీది
ఏం లేదు.
జై బోలో గణేష్ మహారాజ్ కే.
నువ్వు ఆగు ఆగు, నువ్వు ఓపెన్
ఆయన అసలు పట్టుకున్నాను.
ఏ నేనేడా పడుతున్నా, ఆయన ఇస్తేనే పడుతున్నా.
చేయి, నువ్వు ఓపెన్ చేయి.
చూడు చూడు అలానే ఉంది ఇంకా.
జై బోలో గణేష్ మహారాజ్ కే.
ఏదో ఉన్నది.
డింకటక డింకటక.
ఏదో పెట్టినా
ఏ బాగా ఇచ్చిందే ఆయన బాగుండదు.
అదే అంటున్నా, నువ్వు అట్లయితే నిన్ను
జై బోలో గణేష్ మహారాజ్ కే.
అవి కూడా ఇచ్చింది కదా చేతి.
సెంటర్లో ఓం గణేశ, పుత్లిబౌలి సెంటర్లో మహాగణేశ, హై జై గణేశ.
చెప్పండి మేడం. వస్తున్నా వస్తున్నా మేడం, 10 నిమిషాల్లో.
నోట్లో పెట్టు స్వరాలు. జై గణేశ, జై బోల గణేశ, హై జై గణేశ, జై బోల గణేశ, జై గణేశ, జై బోల గణేశ, హై జై.
సరే సరే మేడం.